తీసి పెట్టుకోండి న్యాయాధిపతుల గ్రంథం. ఆన్ చేస్తారా? ప్రభువు ఇజ్రాయేలు ప్రజల నిమిత్తము న్యాయాధిపతులను ఏర్పాటు చేసి ఉన్నాడు. హల్లెలూయా.
హల్లెలూయా.
ఈ న్యాయాధిపతుల యొక్క పని ఏంటంటే శత్రువుల యొక్క బారి నుండి ఇజ్రాయేలు ప్రజలను కాపాడటం వారి యొక్క బాధ్యత.
ఇజ్రాయేలు ప్రజలను విడిపి
ఏంటంటే
శత్రువుల బారి నుండి
శత్రువుల బారి నుండి ఇజ్రాయేలు ప్రజలను
శత్రువుల బారి నుండి
ఇశ్రాయేలు ప్రజలను కాపాడు
కాపాడారు.
దేవుని యొక్క పిల్లలైనటువంటి ఇజ్రాయేలు ప్రజలను కాపాడటం వారి యొక్క
బాధ్యత.
బాధ్యత.
బాధ్యతగా భావించి, అసలు దేవుని యొక్క పిల్లలకు ఎందుకు కష్టాలు వచ్చినాయి అంటే, కడుపు నిండా ఆహారం దొరికిందనుకోండి,
దేవుని మర్చిపోతారు,
ఇంటి నిండా ఆశీర్వాదం ఉందనుకోండి, పాటలు లేవు, ప్రార్థన లేదు, దేవుని మందిరం కూడా మర్చిపోయేటువంటి స్థితిలోకి వచ్చేస్తున్నారు. జీవము గల దేవుని మందిరాన్ని విడిచిపెట్టి వారు జీవము లేని దానిని
వెతుకుచున్నారు.
ఎదుగుచు ఆరాధిస్తూ ఉన్నారు. అయ్యో, నా ప్రజలను ఏర్పాటు చేసుకున్నది వారి ద్వారా నాకు మహిమ రావాలని అనుకున్నాను కదా, ఈ విధంగా తప్పిపోతున్నారు ఏంటి అని ప్రభువు వారికి శ్రమలు కలుగు చేశారు. ఏం కలుగు చేశారండి?
శ్రమలు కలుగజేశారు,
శ్రమలు.
శ్రమలు కలుగు చేసి ఆ శ్రమల పక్కనే మళ్ళీ పరిష్కారాన్ని కూడా పెట్టారు.
ఏర్పాటు చేశారు,
శ్రమల పక్కన ఏం చేశారు?
పరిష్కారం.
పరిష్కారాన్ని సిద్ధపాటు చేశారు.
పరిష్కారాన్ని కూడా పెట్టారు. ఎందుకంటే దేవుని యొక్క పిల్లలైనటువంటి ఇజ్రాయేలీలు, నవీన ఇజ్రాయేలీలమైనటువంటి మనము ఆ జీవము గల దేవుని వైపు మాత్రమే తేరి చూడాలి. హల్లెలూయా.
హల్లెలూయా.
ఆ జీవము గల దేవుని వైపు మాత్రమే మనం తిరగాలి. ఎటు మనం తిరగటానికి వీలు లేదని మనలను ఇజ్రాయేలు ప్రజలను సరిచేయ నిమిత్తము ఈ శ్రమలను అటువంటి కలుగుతుంటే, ఆ శ్రమలు కలిగినప్పుడు ఒక్కొక్క న్యాయాధిపతిని ఏర్పాటు చేసి ప్రభువు ఆ న్యాయాధిపతి ద్వారా శత్రువుల మీద జయమును అనుగ్రహించి ఇజ్రాయేలు ప్రజలకు నెమ్మది కలుగు చేస్తూ ఉన్నాడు. హల్లెలూయా.
హల్లెలూయా.
మొదటి న్యాయాధిపతి ఎవరంటే ఒత్నీయేలు అనేటువంటి మొదటి న్యాయాధిపతి ఒత్నీయేలు. రెండవ న్యాయాధిపతి ఎవరంటే ఏహూదు. ఏహూదు గురించి మనం ఒకసారి చెప్పుకున్నాం. అట్లాగే షగ్మారు అనేటువంటి వాడు మూడోవాడు. ఈ విధంగా చాలామంది న్యాయాధిపతులను ప్రభు ఏర్పాటు చేసి ఉన్నాడు ఇజ్రాయేల్ ప్రజలను విడిపించడం కొరకు. మీకు తెలిసిన న్యాయాధిపతుల పేరు చెప్పండి.
మీకు తెలిసిన న్యాయాధిపతులు ఎవ్వరు లేరా పరిశుద్ధ గ్రంథంలో? దెబోరా అనేటువంటి ఒక న్యాయాధిపతి ఉంది. హల్లెలూయా.
హల్లెలూయా.
సంసోను అనేటువంటి ఒక న్యాయాధిపతి ఉన్నాడు. సంసోను చరిత్ర మీ అందరికీ తెలుసు. దెబోరా గురించి కూడా మీ అందరికీ తెలుసు. బలహీనుడై వేదన చెందుచు నిరుత్సాహ స్థితిలో, నిస్సహాయ స్థితిలో ఏమి చేయాలో తెలియక తల్లడిల్లిపోతున్నటువంటి గిద్యోను ఉన్నాడు ఒక న్యాయాధిపతి. హల్లెలూయా.
బిలాము ఉన్నాడు.
ఒక న్యాయాధిపతి గిద్యోను కూడా ఉన్నాడు. ఈరోజు ఒక న్యాయాధిపతి ఉన్నాడు. న్యాయాధిపతుల గ్రంథము 11వ అధ్యాయము మొట్టమొదటి వచనం చూస్తే యోప్రా అనేటువంటి ఒక న్యాయాధిపతి ఉన్నాడు.
గిలాదు వాడైన
ఆయన పేరేంటండి?
యోప్తా.
యోప్తా అనేటువంటి ఒక న్యాయాధిపతి ఉన్నాడు. ఆ న్యాయాధిపతిని గురించి మనం అందరము కొద్ది సమయము జీవము కలిగినటువంటి దేవుని యొక్క పరిశుద్ధ లేఖనములో నుండి కొన్ని విషయాలను పరిశీలన చేద్దాం.
గిలాదు వాడైన యోప్తా పరాక్రమము గల బలాఢ్యుడు. అతడు వేశ్య కుమారుడు.
చూశారండి, మంచి బలం ఉన్నది,
పరాక్రమము కలిగిన బలాఢ్యుడు.
యుద్ధము చేయడంలో మంచి నేర్పరి కలిగినటువంటి వాడు, మంచి తెలివితేటలు కలిగినటువంటి వాడు. కానీ ఈయన ఒక వేశ్య కుమారుడు. ఏ కుమారుడు అండి?
వేశ్య కుమారుడు.
వేశ్య కుమారుడు.
గిలాదు యోప్తాను కనెను.
ఈ యొక్క వేశ్య కుమారుడు అవటం మూలంగా ఈ గిలాదు యొక్క భార్యకి చాలా మంది పిల్లలు పుట్టారు. గిలాదు యొక్క భార్యకి అనేక మంది కుమారులు పుట్టారు.
అనేక మంది కుమారులు.
వీళ్ళు ఏమంటున్నారంటే, వీళ్ళు పెరిగి పెద్దరిగిన తర్వాత ఈ యోప్తాని చాలా ఇబ్బందులు పెడుతూ ఉన్నారు.
నీవు అన్య స్త్రీకి పుట్టినవాడు. అసహ్యమైన మాటలు.
చాలా అసహ్యమైన మాటలు, అసభ్యకరమైనటువంటి మాటలు. ఈనాడు చదవబడిన కీర్తన భాగం 42లో కూడా కోరా కుమారులు అదే అంటున్నారు, నా శత్రువుల యొక్క మాటలకు నా ప్రాణము కరిగిపోతుందని అంటున్నారు. గిలాదికి వేశ్యకు పుట్టినటువంటి వాడు ఈ యోప్తా. గిలాదు అయినటువంటి భార్యకి ఇంకా చాలామంది పిల్లలు పుట్టారు. వీళ్ళు పెరిగి పెద్దరిగిన తర్వాత యోప్తాను ఇష్టం వచ్చినట్లుగా మాట్లాడుతూ ఉన్నారు.
మాట్లాడుతుంటే వీరి మాటలు భరించలేక ఈ యెఫ్తా టోబు అనేటువంటి దేశానికి వెళ్ళిపోయాడు. ఏ దేశానికి వెళ్ళిపోయాడండి?
టోబు.
టోబు అనేటువంటి దేశానికి వెళ్ళిపోయాడు. ఇప్పుడు ఇజ్రాయేలు ప్రజలకి ఇప్పుడు మోయాబీలతో శ్రమ వచ్చింది. ఎవరితో శ్రమ వచ్చిందండి?
మోయాబీయులు.
మోయాబీలు అనేటువంటి శత్రువులు, మోయాబీలు అనేటువంటి విగ్రహారాధికులు, దేవునిని ఎరుగునటువంటి ఈ మోయాబీలతో దేవునిని ఎరిగినటువంటి బిడ్డలకు ఇప్పుడు యుద్ధం జరగవలసినటువంటి సమయం ఆసన్నమైంది.
అమ్మోనీయులు.
సారీ అమ్మోనీయులు. అయితే ఈ యొక్క గిలాదుకు పుట్టినటువంటి కుమారులు అందరూ కూడా ఈ యెఫ్తా ఎక్కడికి వెళ్ళిపోయాడు అన్న? ఏ దేశానికి వెళ్ళిపోయాడు?
టోబు దేశం.
టోబు దేశానికి వెళ్ళిపోయాడు. అరే, మనలో యెఫ్తా అంత పరాక్రమమైన వాడు ఎవడో లేడు. యెఫ్తా అంత తెలివి కలిగిన వాడు ఎవడు లేడు.
లేడు.
ఆయన ఒక ప్రణాళికను కానీ సిద్ధం చేస్తే ఆ ప్రణాళికలో నుండి శత్రువు తప్పిపోడు. అంతటి పరాక్రమం కలిగినటువంటి వాడు యెఫ్తా.
యెఫ్తా.
మనం అనరాని మాటలని ఆ యెఫ్తాని ఈ దేశము అంటే మనలో నుండి, మన కుటుంబంలో నుండి వెళ్ళిపోయేటట్లుగా మనము చేశాం కనుక మరలా మనకి వాడే దిక్కురాని వీళ్ళందరూ కూర్చుని మాట్లాడుకున్నారు. హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా. హల్లెలూయా.
నీవు కూడా నీ కుటుంబంలో ఉన్నటువంటి బిడ్డలను ఒకవేళ రెండు చూపులు చూస్తున్నావేమో. ఎన్ని చూపులు?
రెండు రకాల చూపులు.
పెద్దదానికి గుడ్డేసి చిన్నదానికి బద్దేస్తున్నావేమో. చూసేవాళ్ళు లేరండి?
ఉన్నారు.
అచ్చము నా కుమారుడు నా రూపంలోనే ఉన్నాడని తల్లి చిన్న కుమారుడిని చాలా ప్రేమగా చూస్తుంది. పెద్ద కుమారుడు వాళ్ళ నాన్న పోలికలో ఉన్నాడని పెద్ద కుమారుడిని అంత ఇష్టంగా చూడదు. ఈ కుమార్తె అచ్చం నాలాగే ఉన్నదని ఈ కుమార్తెను ప్రేమిస్తుంది, కుమార్తెకి ఎక్కువ ప్రాధాన్యతనిస్తుంది. ఈ కుమారుడు వాడు తండ్రిలాగా ఉన్నాడు, లేకపోతే వాడు మేనత్త మేనమామలాగా ఉన్నాడని వాడిని పట్టించుకోనటువంటి కుటుంబాలు చాలా ఉన్నాయి.
అశ్రద్ధ చేత
ఉన్నాయా లేవంటారా?
ఉన్నాయి.
ఉన్నాయా లేవా? అయితే దేవుడు ఈ రోజున చెప్తూ ఉన్నాడు, నీవు దేనినైతే తృణీకరిస్తున్నావో, నువ్వు దేనినైతే పట్టించుకోవట్లేదో, నువ్వు దేనినైతే అంత ప్రాముఖ్యతనివ్వకోకుండా చూస్తున్నావో అదే నీ కుటుంబానికి దిక్కు అవుతుంది.
హల్లెలూయా.
ఏమవుతుంది?
అదే
అదే నీ కుటుంబానికి దిక్కు అవుతుంది.
దిక్కు.
నువ్వు చూడకపోయినా, నీ భర్త చూడకపోయినా కానీ దేవుడు ఆ బిడ్డకు తోడై ఉన్నాడు.
దేవుడు చూస్తాడు.
హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా.
ఈ గిలాదు భార్యకు పుట్టినటువంటి కుమారులు అందరూ కూడా గిలాదుని ఇష్టం, సారీ, యెఫ్తాను ఇష్టం వచ్చినట్లుగా మాట్లాడారు. అతని పక్షమున ఇష్టం వచ్చినట్లుగా ప్రవర్తించారు. అతడు మనుషుల మీద ఆధారపడలేదు, యెఫ్తా దేవుని మీద ఆధారపడ్డాడు.
దేవుని మీద
దేవుడి మీద ఆయన సంపూర్ణంగా ఆనుకున్నాడు. ఇప్పుడు ఆ తృణీకరించబడిన బిడ్డే దిక్కయ్యాడు. ఏమయ్యాడండి? తృణీకరించబడిన బిడ్డే దిక్కయ్యాడు.
దిక్కయ్యాడు.
హల్లెలూయా.
హల్లెలూయా.
11:1 నుండి చదవండి.
గిలాదు వాడైన యెఫ్తా పరాక్రమము గల బలాఢ్యుడు.
ఆ ఆ ఆ ఆ
అతడు వేశ్య కుమారుడు. గిలాదు యెఫ్తాను కనెను. గిలాదు భార్య అతనికి కుమారులను కనగా వారు పెద్దవారై యెఫ్తాతో, నీవు అన్యస్త్రీకి పుట్టినవాడవు కనుక మా తండ్రి ఇంట నీకు స్వాస్థ్యము లేదనిరి.
ఆ ఆ ఆ ఆ
యెఫ్తా తన సహోదరుల యొద్ద నుండి పారిపోయి టోబు దేశమున నివసింపగా అల్లరి జనము యెఫ్తా యొద్దకు వచ్చి అతనితో కూడా సంచరించుచుండిరి.
ఆ ఆ చాలు, ఆగండి. ఏమన్నారు? పెరిగి పెద్ద అబ్బాయి, మా తండ్రి ఆస్తిలో నీకు భాగం లేదు, నీకు భాగం లేదు, నువ్వు ఎవరికో పుట్టినోడివి, ఇళ్ల స్థలమేమో నీకు పొలాలు కూడా ఇవ్వం, అసలు నువ్వు ఇక్కడ ఉండటానికి వీల్లేదన్నారు.
నీకు స్వాస్థ్యం లేదు, నీకు వాటా లేదు, వాటా లేదు. ఇవ్వము.
అతడు పారిపోయి టోబు దేశంలో నివసిస్తూ ఉంటే అతనితో పాటు ఉన్న కొంత అల్లరి జనం కూడా
టోబు దేశమున నివసింపగా అల్లరి జనము యెఫ్తా యొద్దకు వచ్చి అతనితో కూడా సంచరించుచుండిరి.
యెఫ్తా దగ్గరకు కొంతమంది అల్లరి జనం వచ్చి అసలు వీడు ఏం చేస్తాడా ఏంటా, వీడి పరిస్థితి ఏంటా, వాళ్ళు తరిమేశారు కదా, వీడికి అసలు దిక్కెవరా అని అసలు ఏం చేస్తాడా ఏంటని అల్లరి జనం అంటే ఇతను పరిశీలన చేస్తూ ఉన్నారట. హల్లెలూయా.
హల్లెలూయా.
దిక్కులేని వారికి ఎవరు దిక్కమ్మా?
దేవుడే,
ఎవరు దిక్కండి?
దేవుడే.
కానీ ఆ అల్లరి మోకలో నుండి ప్రభువు ఈయన్ని లేవనెత్తాడు. హల్లెలూయా.
హల్లెలూయా.
అప్పుడు చదవండి 4వ వచనం.
కొంతకాలమైన తరువాత అమ్మోనీయులు ఇశ్రాయేలీయులతో యుద్ధము చేయగా, అమ్మోనీయులు ఇశ్రాయేలీయులతో యుద్ధము చేసినందున గిలాదు పెద్దలు టోబు దేశము నుండి యెఫ్తాను రప్పించుటకు పోయి, నీవు వచ్చి మాకు అధిపతివై ఉండుము, నీవు వచ్చి మాకు
ఏమన్నారండి?
వచ్చే అధిపతి.
అధిపతివై ఉండుము.
అయ్యా నువ్వే మమ్మల్ని ఏలాలి, నువ్వే మాకు దిక్కు.
దేవుని మీద ఆధారపడట్లా వీళ్ళు. ఇంకాను ఎవరి మీద ఆధారపడుతున్నారు?
యెఫ్తా మీద ఆధారపడి.
ఒక మనిషి మీద ఆధారపడుతున్నారు. అప్పుడు ఇష్టం వచ్చినట్లు మాట్లాడారుగా, అప్పుడు ఇష్టం వచ్చినట్లుగా ప్రవర్తించారుగా, అసలు నా తండ్రి స్వాస్థ్యంలో నాకు భాగం లేదన్నారుగా, మీ మాటలు నమ్మొచ్చా? మళ్ళా తీసుకువెళ్ళి జయం పొందిన తర్వాత మళ్ళా మోసం చేస్తారా అని అంటే అందరూ అన్నారు, లేదు లేదు, అలాంటి తప్పు మేము చేయం, ఇంకా మా మీద నువ్వు ఎలా ఉండాలి? అధిపతివై ఉండాలి అన్నారు. హల్లెలూయా.
హల్లెలూయా.
యేసుక్రీస్తు ప్రభువారిని కూడా క్రైస్తవులు అనబడినటువంటి వారికి ప్రాధాన్యత తగ్గిపోతుందని ప్రధాన యాజకులు ఏ నేరము చేయనటువంటి ప్రభువును శిక్షకు శిలువ మ్రానుకు అప్పగించారు. నిషేధించబడిన రాయే మూలకేమవుతుందండి?
మూలకు తలరాయి ఆయను, తలరాయి ఆయను.
ఇప్పుడు ప్రభువే అందరికి దిక్కయ్యాడు. హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా. హల్లెలూయా.
కొన్ని కోట్ల మంది జనం ఆయనని ఉమ్మేసిన వాళ్ళు, ఆయన తిట్టిన వాళ్ళు, ఆయన కొట్టినటువంటి వారు ఈ రోజున కొన్ని కోట్ల మంది జనముకి ఆయనే దిక్కై ఉన్నాడు. ఆయనే దిక్కయ్యాడు. ఇప్పుడు ఇందాక చెప్పాను కదా, మన ఇంట్లో కూడా మనం ఎవరినైతే
తృణీకరిస్తామో వారే మనకు
తృణీకరిస్తాము.
చులకనగా తృణీకరిస్తామో వారి పక్షమున దేవుడు ఉన్నాడు. ఆ కుటుంబానికి వారే దిక్కు అవుతారు.
దిక్కవుతారు.
డింపి అంటాడు అమ్మని గెలుగుతుంది. హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా. హల్లెలూయా.
ఇప్పుడు వెళ్ళి ఏమన్నారు? నువ్వే మాకు అధిపతివై ఉండాలి అని అంటున్నారు.
అధిపతివై ఉండాలి.
9వ వచనం పైన గిలాదు నివాసులమైన
గిలా
గిలాదు నివాసమైన మా అందరి మీద నీవు అధికారి అవుదువని యెఫ్తాతో అనిరి.
గిలా
అందుకు యెఫ్తా, అమ్మోనీయులతో యుద్ధము చేయుటకు మీరు నన్ను గిలాదుకు తిరిగి తీసుకొని పోయిన మీదట యెహోవా వారిని నా చేతికి అప్పగించిన యెడల నేను మీకు ప్రధానుడనవుదునా అని,
నేనే మీకు
అయ్యా చెప్పండి, గెలిచిన తర్వాత నన్ను ప్రధానమంత్రి చేస్తారా మీ అందరి మీద?
నేనే మీకు ప్రధానుడనవుదునా?
లేకపోతే అధిపతిని చేస్తారా? లేకపోతే మాట తప్పుతారా మీరు? ఒకసారి ఇబ్బంది పడ్డాడు కనుక ముందు జాగ్రత్త పడుతూ ఉన్నాడు
మాట తీసుకోవడానికి.
మాట తీసుకోవటానికి వారి దగ్గర. అప్పుడు అంటున్నారు 11వ వచనంలో,
కాబట్టి యెఫ్తా గిలాదు పెద్దలతో కూడా పోయినప్పుడు జనులు తమకు ప్రధానిని గాను అధిపతిని గాను అతనిని నియమించుకొనిరి. అప్పుడు యెఫ్తా మిస్పాలో యెహోవా సన్నిధిన తన సంగతి అంతయు వినిపించెను.
హల్లెలూయా, హల్లెలూయా. మీకు మాకు మధ్య యెహోవా సాక్షి. నా మాటలు మీ మాటలు ప్రభు వింటూ ఉన్నాడు
ప్రభువును సాక్షిగా ఉంచు.
అని ఆ వెళ్ళినటువంటి గిలాదు పెద్దలు ఈ యెఫ్తాతో మాట్లాడారు. దేవుడే మనకిద్దరికి సాక్షి అయ్యా, మేము అప్పుడు ఏదో చేసాం కానీ ఇప్పుడు మారిపోయాం. మేము అటువంటి మాటలు మాట్లాడాం. మాట అంటే మాటే, నీ మాట నా మాట దేవుడు వింటున్నాడు. హల్లెలూయా,
హల్లెలూయా.
హల్లెలూయా. అప్పుడు యెఫ్తా మాట విన్నాడు, ఇజ్రాయేల్ ప్రజల మాట విన్నాడు. ఇప్పుడు దేవుడు కూడా మన మాటను వినుచున్నాడు. ఇప్పుడు దేవుడు మన మాటను వినుచున్నాడు.
వినుచున్నారు.
అయితే మిస్పాలో ఒక దేవుని యొక్క మందిరం ఉన్నది. ఆ దేవుని మందిరంలోకి వెళ్ళి
ఆ సంగతి అంతయు యెహోవా సన్నిధిని వినిపించెను.
తనకు జరిగినటువంటి సంగతినంతటిని కూడా యెహోవాకి ప్రార్థన ద్వారా తెలియజేశాడంట. హల్లెలూయా.
హల్లెలూయా.
అయ్యా, నేను తృణీకరించబడిన వాడిని నిజమే, నేను వేసుకుమారుని నిజమే, నా బ్రతుకంతా ఇప్పటి వరకు కూడా నిందలు అవమానాలు అణచివేయబడినటువంటి బ్రతుకు.
నిందల పాలు, అవమానాల పాలు, హేళనకరమైన బ్రతుకు.
నేను ఇప్పటి వరకు బ్రతికిన బ్రతుకంతా నీకు తెలుసు, ఎట్లా బ్రతికానో. ఎంతమంది సమాజం మధ్యలో నీవే నా తల ఎత్తువాడు అని ప్రార్థన చేసి ఉండవచ్చు. హల్లెలూయా. దేవుడు అని ఉండొచ్చు, నేను నీకు తోడుగా ఉన్నాను యెఫ్తా, నీకు నేను జయమును అనుగ్రహించి ఈ ఇజ్రాయేలు ప్రజలందరి మీద నువ్వు తృణీకరించబడిన వాడు కాదు, నువ్వు నిషిద్ధమైనటువంటి వాడు కాదు, నీవు ఎలివేయబడినటువంటి వాడు కాదు, నీవే అధికారి అవుతావు. నీ బ్రతుకంతా నా సన్నిధిలో చెప్పావు కనుక నేను వాటినన్నింటినీ క్షమించి నీకు కలిగినటువంటి శ్రమలు, నీకు కలిగినటువంటి బాధలు, నీకు కలిగిన శోధనంతటిని తీసివేసి నిన్ను ఒక అధిపతిగా నేను నియమించబోతున్నాను అన్నాడు. హల్లెలూయా.
హల్లెలూయా.
చూసారా, మన బ్రతుకంతా దేవునికి చెప్పుకుని బ్రతికితే మనం కూడా ఎట్లా మారబోతున్నా?
దేవుని దృష్టిలో ఇష్టలుగా.
దేవుడు మనల్ని కూడా ఒక అధిపతులుగా నియమించబోతున్నాడు.
ఆమేన్. హల్లెలూయా.
హల్లెలూయా.
ఎవరికి లేనటువంటి పేరు ప్రఖ్యాతులు, ఎవరికి లేనటువంటి కీర్తి, ఎవరికి లేనటువంటి ఆశీర్వాదము దేవుడు మనకి మన కుటుంబాలకు కూడా దయచేయడానికి సంసిద్ధుడై మన మధ్యలో ఆయన సంచారం జరిగిస్తూ ఉన్నాడు.
హల్లెలూయా.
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 నువ్వేం చేయాలి?
దేవుని స్తుతించేవారుగా, ఆయన సన్నిధిలో సమస్తము ప్రకటించేవారు.
నువ్వేం చేయాలి? ఆయన సన్నిధిలోకి వచ్చావు. ఆనాడు మిస్పాలో ఉన్నటువంటి దేవుని మందిరానికి వెళ్ళి యెఫ్తా తనకు కలిగినటువంటి సమస్తమైనటువంటి విషయాన్ని దేవుడికే చెప్పాడు తప్ప మనుషులకు చెప్పలా. నీవు కూడా షాలేం ప్రార్థనా మందిరానికి వచ్చావు ఈ దినాన. నువ్వు కూడా ఏం చేయాలో తెలుసా? నీకు కలిగినటువంటి సమస్తమును, నీ కుటుంబమును కలిగినటువంటి సమస్యలు, నీకు కలిగినటువంటి బలహీనతలు, నీకు కలిగినటువంటి అవమానములు, నీకు అణచవేయబడినటువంటి స్థితి ఏది ఏమైనప్పటికీ కూడా నీవు దేవునికి చెబితే దేవుడు కూడా నిన్ను ఒక అధిపతిగా నియమించబోతున్నాడు.
దేవుని సన్నిధిలో మోకరించేవారు. హల్లెలూయా.
హల్లెలూయా. ఒక ఉన్నతమైన స్థానంలో పెట్టబోతున్నాడు.
ఆమేన్.
ఒక కీర్తిని కలగజేయబోతున్నాడు.
హల్లెలూయా.
ఒక ఘనతను కలగజేయబోతున్నాడు.
ఆమేన్. హల్లెలూయా.
వీటన్నిటిని ప్రభు మనం ఎన్నిటిలో నీరు కట్టి ఫలింప చేయనుగాక.
ఆమేన్.
ఆమేన్. హల్లెలూయా.
హల్లెలూయా.
To be continue next week. ఏం చేశాడో, ఎట్లా జయమొచ్చిందో.